Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, శుక్లపక్షం, అష్టమి. ఈరోజు తిథి వచ్చేసి అష్టమి, హస్త నక్షత్రం. సో తదుపరి వచ్చేసి నవమి. ఓకే, మరి ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము మిథున తుల రాశి వాళ్ళకు ఏం చేయాలని చెప్తాను. సో మిథున రాశి వాళ్ళు వచ్చేసి సూర్య ఆరాధన చేసుకోండి, సూర్యుని ఆరాధించండి. మిథున రాశి వాళ్ళు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఈరోజు, ఈ వారం అంతా. ఓకేనా? తులారాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి ఈరోజు. ఓకేనా? తులారాశి వాళ్ళు శ్రీలక్ష్మి ధ్యానం చేసుకోండి, సరేనా? ఓకే. సో ఎవరికైనా సరే వాళ్ళకు జాతకం కావాలి అనుకునే వాళ్ళు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో నా మొబైల్ నెంబర్ కూడా డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, సరేనా? ఓకే. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకున్నా, డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్కౌట్ అవుతాయి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి పెళ్లి సమస్యలు, వివాహ సమస్యలు, విదేశీ ప్రయాణము, నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో అయినా సరే ఆఫీస్ ఎన్విరాన్మెంట్లో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, కళ్ళదిష్టి, ప్రేమ సమస్యలు, ఆస్తి తగాదాలు, చేతబడి, సో ఇట్లాంటి సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉంటారు. మరి దీనికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి, అద్భుతమైన పరిహారాలు మీకు ఇస్తాను. ఓకేనా? చాలామందికి విద్య, వ్యాపారము, ఆరోగ్యము, అనారోగ్యము, చేతబడి, వివాహ సమస్యలు, పెళ్లి సమస్యలు, కోర్టు కేసులు, నెగిటివ్ ఎనర్జీ, ఆస్తి తగాదాలు, విదేశీ ప్రయాణం, సో ఇట్లాంటి వాటిలో చాలామంది ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటూ ఉంటారు జనరల్గా. సో వీటికి సంబంధించి ఏం చేయాలో అర్థం కాదు. సో అద్భుతమైన పరిహారాలు ఇస్తాను, ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు. ఓకేనా? సరే, సో మనం ఈరోజు రీడింగ్ చూద్దాం, మన టారో రీడింగ్. సో మరి మీ గురించి మరియు థర్డ్ పార్టీ గురించి మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. ఓకేనా? మీ పార్ట్నర్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి మరియు థర్డ్ పార్టీ గురించి ఈరోజు వీడియోలో చూద్దాం. ఓకే, సో ప్రాక్టికల్గా ఉండండి ఎప్పుడు కూడా అందరూ. ఓకేనా? పాజిటివిటీలో ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడు కూడా ఉండకూడదు. ఎప్పుడు పాజిటివిటీలోనే ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి, ప్రాక్టికల్గా ఉండండి.
The High Priestess, oh, Nine of Swords, Hermit card, Seven of Swords, bottom of the deck. Okay, సరే క్లారిఫై చేద్దాం. ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నరు వీళ్ళకి ఏంటంటే మీ పార్ట్నర్కి వాళ్ళ అన్నీ తెలుస్తూ ఉంటాయి. వాళ్ళకి మీ గురించి, మీ పార్ట్నర్కి అన్నీ ఇంట్యూటివ్గా తెలుస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ రాశుల పరంగా వచ్చేసి the High Priestess, Nine of Swords, the Hermit cards. So మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సరేనా? సో ఇక్కడ ఏంటంటే మీ వ్యక్తి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, చాలా అబ్సెషన్ అన్నమాట. అంటే మొత్తానికైతే చాలా మిస్ అవుతున్నారు. అది మిమ్మల్ని లేక అదర్ పర్సన్ అంటే లేక థర్డ్ పర్సన్ అనేది చూద్దాం. చాలా చాలా వీళ్ళకి ఏంటంటే ఒక ఫిజికల్ అట్రాక్షన్ అయితే ఉంది, చాలా సెక్సువల్ ఫీలింగ్స్ ఉన్నాయి. వాళ్ళు సీక్రెట్గా పెట్టుకుంటున్నారు ఈ లవ్ని కానీ ఏదైనా కానీ చాలా స్టాక్ చేస్తున్నారు. ఎవరినో కానీ సోషల్ మీడియాలో అన్నీ చెక్ చేస్తున్నారు. ఇంకా ఫొటోస్, వీడియోస్, రాత్రి వేళల్లో వీళ్ళు అసలు నిద్రపోవట్లేదు. కొంతమందికి అడిక్షన్స్ ఉన్నాయి, డ్రింక్ చేస్తున్నారు, స్మోక్ చేస్తున్నారు, చాలా అడిక్షన్స్ ఉన్నాయి. ఈ డెవిల్ ఎనర్జీ అంటే ఈ డెవిల్ ఎనర్జీని అణగదొక్కడానికి మళ్ళీ మెడిటేషన్ చేస్తున్నారు. ఇంకొచ్చేసి వీళ్ళకి కూడా తెలుస్తూ ఉంది, ఎందుకంటే నేను ఇలా ఆలోచించడం తప్పు అని తెలుస్తుంది. కానీ ప్రస్తుతానికైతే మంచి స్టేట్ ఆఫ్ మైండ్లో లేరు. ఎందుకంటే అన్నీ ఇంట్యూటివ్గా తెలుస్తున్నాయి. అది మీరా లేదంటే వేరే వాళ్ళ అనేది చూద్దాం. కానీ వాళ్ళకి ఇంట్యూటివ్గా తెలుస్తున్నాయి మీరు ఏం చేస్తున్నారు అనేది, ఎవరితో ఉన్నారు అనేది వాళ్ళకి తెలుస్తున్నాయి. సో దానివల్ల ఏంటంటే నెగిటివ్ థింకింగ్, ఈ అబ్సెషన్ ఎలాగైనా సరే వదిలించుకోవాలి అని చాలా ట్రై చేస్తున్నారు. ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా అయిపోయారు. సో వాళ్ళు ఐసోలేషన్లోకి వెళ్ళిపోయి వెతుకుతున్నారు అన్నమాట. మీ గురించి ఇన్ఫర్మేషన్ కోసం తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నారు, ఏం జరుగుతుంది అని. మేబీ ఒకరిద్దరు ఉన్నారు వాళ్ళ లైఫ్లో నమ్మకస్తులు, ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు. సో వాళ్ళ ఎనర్జీ అయితే ఇలా ఉంది. ప్రస్తుతానికైతే హ్యాపీగా లేరు ఈ పర్సన్. ఓకేనా? ఇంకా వచ్చేసి మీ పర్సన్ నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. హెల్త్ కూడా ప్రాబ్లం అవుతుంది. హెవీ వర్క్ కూడా ఏదో చేస్తున్నారు. ఏంటంటే సెక్సువల్ డిజైర్స్తోని ఒక ఇక్కడ ఏంటంటే సెక్సువల్ డిజైర్స్తోని ఒక కామంతో రగిలిపోతున్నారు. అండ్ మళ్ళీ వాళ్ళని వాళ్ళే, కానీ మళ్ళీ వాళ్ళని వాళ్ళే కంట్రోల్ చేసుకుంటున్నారు ఆ ఫీలింగ్స్. సరే చూద్దాం, అది మీరా, అది మీ గురించా థర్డ్ పార్టీ గురించా అని ఇక్కడ ఇక్కడ థర్డ్ పార్టీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, లేదా ఎవరితోనైనా కమిటెడ్ అయ్యారా, లేదా కొత్తగా ఎవరితోనైనా పరిచయం ఏర్పరచుకున్నారా, ఎవరితోని ఫీలింగ్స్ అనేది చూద్దాం. ఒకవేళ మీకోసం అయితే అది మళ్ళీ డెవిల్ ఎనర్జీ కనుక వచ్చిందంటే కన్ఫామ్గా అది మీకోసమే, ఓకేనా? ఒకవేళ మళ్ళీ డెవిల్ ఎనర్జీ వస్తే కన్ఫామ్గా మీకోసమే. అది చూద్దాం. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ మా వ్యూవర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మరి మా వ్యూవర్స్ యొక్క పార్ట్నరు మా వ్యూవర్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. సో ఈ రీడింగ్ అనేది ఏ విధంగా వస్తే ఆ విధంగా తీసుకోండి, ఎలా వచ్చినా సరే తీసుకోండి, సరేనా? సరే చూద్దాం మరి. సో రీడింగ్ ఎలా వచ్చినా సరే తీసుకోండి. సో మరి మీ గురించి death card, knight of swords, the devil card వచ్చింది, కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఓకేనా? సో మరి థర్డ్ పార్టీ గురించి చూద్దాం. The devil, the tower moment, okay, king of pentacles, eight of pentacles. Oh my god, okay. So cards అన్నీ కనిపిస్తున్నాయండి క్లియర్గా కొంచెం, ఓకే. సో ఇక్కడ ఏంటంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే, ఇక్కడ ఇవి మీ గురించి అన్నమాట, ఇవి థర్డ్ పార్టీ గురించి. సో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే మీ నుంచి వాకేవే చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి, సరే చూద్దాం, వాళ్ళు ప్రస్తుతానికైతే మీ నుంచి వాకేవే చేద్దాం అని చూస్తున్నారు. అండ్ మూన్ ఎనర్జీ కనెక్షన్కి ఇంకా వేరే ఫ్యూచర్ లేదు, డెత్ అనేసి అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ గురించి ఏమనుకుంటున్నారంటే ప్రస్తుతానికైతే వాళ్ళు ఏమీ యాక్షన్ తీసుకోకుండా సైలెంట్గా రెస్ట్ అండ్ రిజర్వేషన్లో ఉన్నారు. అంటే మళ్ళీ వీళ్ళు ఇద్దరు కలవాలి అన్నట్టుగా డివైన్ని ప్రే చేస్తున్నారు. ఏదో భయం ఉంది, వీళ్ళు విడిపోతారని చెప్పేసి భయం ఉంది. సో థర్డ్ పార్టీ గురించి అంటే వీళ్ళు విడిపోతారని చెప్పేసి భయం ఉంది థర్డ్ పార్టీ గురించి. ఆ థర్డ్ పార్టీకి మీ గురించి తెలిసినట్లుంది. దానివల్ల ఏంటంటే మీ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అయి ఉండాలి. దానివల్ల ఏంటంటే సో మీ దగ్గర నుంచి విడిపోవాలనుకుంటున్నారు. అక్కడ మీరు థర్డ్ పార్టీ, అక్కడ మీరు థర్డ్ పార్టీ ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు మీ పార్ట్నర్ దృష్టిలో. ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ కూడా ఏంటంటే ఒక ఎంపరర్ అన్నమాట. సో మీరు కూడా ఎంపరర్, ఇక్కడ థర్డ్ పార్టీ కూడా ఎంపరర్, మీరు కూడా ఎంపరర్. సో వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని హై రిగార్డ్స్లో చూస్తున్నారు, మిమ్మల్ని వాళ్ళు ఒక మంచి ఉన్నతమైన స్థితిలో చూస్తున్నారు. మీకు అసలు ఏ లోటు లేదు, అసలు మీరు ఈ వ్యక్తిని ఎలా ఎంచుకుంటారనే డౌట్ కూడా ఉంది వాళ్ళ మనసులో. సో వాళ్ళకి డెత్ అండ్ రీబర్త్ అవుతుందన్నమాట. అంటే ఈ కనెక్షన్ మళ్ళీ ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. డెడ్ అయిపోయింది అనుకున్నారు, మళ్ళీ ఈ పర్సన్ డెడ్ అయిపోయింది అనుకుని మళ్ళీ ఈ పర్సన్ వాకవే చేసుకున్నారు, కానీ అది మళ్ళీ చిగురుస్తుంది అనమాట. ఎందుకంటే ఏంటంటే ఒక ఎంపరర్ అంటే ఒక బేబీకి బర్త్ ఇవ్వటం. ప్రస్తుతానికైతే అబ్సెషన్ అయితే ఎవరి పట్ల ఉంది అంటే అది మీరు కాదు, థర్డ్ పార్టీ కాదు, అది వేరే ఎవరో ఉన్నారండి. సో వాళ్ళు ప్రస్తుతానికి ఏదో చేయకూడని తప్పు అయితే చేస్తున్నారు. ఇక్కడ మీరు కనబడడం లేదు అండ్ థర్డ్ పార్టీ కనబడడం లేదు. సో కానీ వాళ్ళు ఒక ఫిజికల్ నీడ్ కోసం వేరే ఎవరి దగ్గరకు వెళ్తున్నారు. ఏదో ఒక సెక్సువల్ అడిక్షన్, అది మీరిద్దరైతే కాదు, ఓకేనా. సో వాళ్ళు ఎంత తొందరగా వీలైతే తొందరగా మీ దగ్గరికి రావాలని ఒక క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలి ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు. సో వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరికి ఫాస్ట్గా వస్తారు. సో ఎప్పుడైతే నో కాంటాక్ట్ అయితే అప్పటి నుంచి మీరు చాలా గ్రోన్ అయ్యారు, ఇంకా అందంగా తయారవుతున్నారు మీరు. అంటే ఈ వ్యక్తి లేదు అనే బాధ లేదు, మీరు చాలా హ్యాపీగా ఉన్నారు. దీనివల్ల ఈ వ్యక్తి ఏంటంటే జెల్సీగా ఫీల్ అవుతున్నారు అన్నమాట మీ పార్ట్నర్. అంటే వీళ్ళు ఏంటంటే మీతో ఒక ఫ్యామిలీ కోరుకుంటున్నారు ఇక్కడ డెఫినెట్గా. కింగ్ ఆఫ్ పెంటికల్స్తోనే వీళ్ళు ఖచ్చితంగా ఒక ఫ్యామిలీ కోరుకుంటున్నారు. సో చూడండి, ఇక్కడ మీ మీద ఫీలింగ్స్కి డెవిల్ కార్డ్ వచ్చింది, థర్డ్ పార్టీలో కూడా డెవిల్ కార్డ్ వచ్చింది. సరే చూద్దాం. ఇక్కడ వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని ఒక హై రిగార్డ్స్లో చూస్తున్నారు, మీతో ఒక ఫ్యామిలీ కోరుకుంటున్నారు. ఇది మీ సైడ్ ఫీలింగ్స్ అన్నమాట. థర్డ్ పార్టీ సైడ్ ఫీలింగ్స్ చూద్దాం. థర్డ్ పార్టీతో ఎక్కడో ఒక దగ్గర గొడవలు అవుతున్నాయండి. ఈ వ్యక్తి థర్డ్ పార్టీతో చాలా హాట్ అండ్ కోల్డ్గా ఉన్నారు, గొడవలు పెట్టుకోవడం. ఎందుకంటే టవర్ మూమెంట్ వచ్చింది, ఇద్దరి మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. సడన్గా పెద్ద గొడవ వచ్చు కూలిపోయిందన్నమాట. సడన్గా పెద్ద గొడవ వచ్చి కూలిపోయిందన్నమాట వాళ్ళ కాపురం. అట్లా ఉంది ఇక్కడ. ఇక్కడ టవర్ కార్డ్ వచ్చింది, ఓకేనా. చాలా చేంజెస్ వచ్చాయి వాళ్ళ ఇద్దరి మధ్య రిలేషన్లో. వాళ్ళకి మొత్తం కొలాప్స్ అయిపోయింది, కానీ పైకి కనిపించరు. దానివల్ల చాలా అప్సెట్లో ఉన్నారు, చాలా కఠినంగా ఉన్నారు. మీతోనేమో చాలా ప్రశాంతంగా చాలా ప్రేమగా ఉన్నట్టు నటిస్తున్నారు. బట్ అవతల వ్యక్తితో గొడవలు చాలా కఠినంగా ఉన్నాయన్నమాట. ఈ వ్యక్తి ఏంటంటే ఎంగేజ్మెంట్ వరకు ఉంది, ఎంగేజ్మెంట్ వరకు వెళ్తుంది. ఈ వ్యక్తితో ఏంటంటే ఎంగేజ్మెంట్ వరకు వెళ్తుంది, కానీ మీతో మాత్రం మ్యారేజ్ వరకు వెళ్తుంది. ఇక్కడ ఈ థర్డ్ పార్టీతో ఏంటంటే అంత ఈజీ కాదు అనిపిస్తుంది వీళ్ళకి. చాలా సమస్యలు, చాలా గొడవలు, ఆర్గ్యుమెంట్స్ కనిపిస్తున్నాయి. మీ దగ్గర నుంచి ఎంత బాధ ఉన్నా కూడా వాకవే చేద్దాం అనుకుంటున్నారు. ఇక్కడ ఈ వ్యక్తితో అయితే వదిలించుకోలేరు కలిసి. ఇక్కడ థర్డ్ పార్టీతో ఏంటంటే ఇటు వదిలించుకోలేరు, కలిసి ఉండలేరు అనమాట. అందుకని తనను తాను కంట్రోల్ చేసుకుంటున్నారు. వాళ్ళిద్దరి మధ్య అయితే చాలా గొడవలు అవుతున్నాయి, డివోర్స్ వరకు వెళ్ళింది. అసలు ఈ అబ్సెషన్ అనేది ఎవరి గురించి, మరి అసలు మీ గురించా, థర్డ్ పార్టీ గురించా, మరి ఇంకా వేరే ఎవరైనా ఉన్నారా అనేది మనం ఒకసారి క్లారిఫై చేద్దాం మనం, సరేనా? సరే. సో మరి ప్లీజ్ ఏంజిల్స్, మరి ఈ అబ్సెషన్ అనేది ఎవరి గురించి, మరి థర్డ్ పార్టీ గురించా ఎవరి గురించి అనేది మనం ఒక్కసారి క్లారిఫై చేద్దాం. సో ప్లీజ్ ఏంజిల్స్, మరి ఈ అబ్సెషన్ అనేది ఎవరి గురించి, మరి థర్డ్ పార్టీ గురించా, మరి మీ గురించా ఏంటనేది క్లారిఫై చేద్దాం. సో ఇది వచ్చేసి మీరు, సో ఇది వచ్చేసి third party. So trust, very good. No, oh yes. So కన్ఫామ్గా వచ్చేసి ఇక్కడ ఏంటంటే ఏంజిల్స్ కార్డ్స్ మనం క్లారిఫై చేసాము. ఇక్కడ ట్రస్ట్, ఇక్కడ మీ గురించి, ఇక్కడ తప్పకుండా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్కి మీరంటే చాలా అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది, ఎట్ the same time పంతం పట్టుదల కూడా ఉంది. మీకేమి చెప్పట్లేదు అంతే, మీకేమి చెప్పట్లేదు విషయం. అయితే వాళ్ళ మనసులో ఫీలింగ్స్ మీకు చెప్పట్లేదు అన్నమాట. సో థర్డ్ పార్టీ మీద ఎట్లాంటి ఒక అట్రాక్షన్ కానీ, ఒక ప్యాషన్ కానీ, ఒక లవ్ కానీ లేదు. సో థర్డ్ పార్టీకి కూడా తెలుసు మీ పర్సన్ మీతో రిలేషన్షిప్లో ఉందని, లేకపోతే థర్డ్ పార్టీ కూడా తెలుసు ఏంటంటే మీ పర్సన్ వేరే వాళ్ళతో రిలేషన్లో ఉన్నారని చెప్పేసి థర్డ్ పార్టీ కూడా తెలుసు. ఇది కొంతమంది విషయంలోనే, ఇది అందరికీ కాదు ఇది, ఓకేనా? ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ కూడా ఆల్రెడీ అర్థమైపోయింది, సో మీ పార్ట్నర్ వేరే ఎవరితోనో రిలేషన్లో ఉన్నారని చెప్పేసి, ఓకేనా? సో ఖచ్చితంగా మీ పార్ట్నర్ అయితే, పార్ట్నర్కి మీ పార్ట్నర్ మిమ్మల్ని ట్రస్ట్ చేస్తున్నారు, మీ మీద ఒక నమ్మకం ఉంది. సో మీరు ఒక మంచి పొజిషన్లో ఉన్న పర్సన్, మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, మీ మీద ఒక ప్యాషన్, ఒక అట్రాక్షన్ అయితే ఉంది వీళ్ళకు డెఫినెట్గా, ఓకేనా? సో మీ మీద ఒక మంచి పాజిటివ్ ఇంటెంట్, ఒక మంచి ఫీలింగ్ అయితే ఉంది వీళ్ళకు, ఓకేనా? ఇదండి. మరి ఇది వచ్చేసి మరి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.